పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కృష్ణానది జలాల అంశం రాజకీయ రచ్చకు దారితీస్తుంది. టీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రతి దాడిని తీవ్రతరం చేశారు. తెలంగాణకు సాగునీటి విషయంలో అప్పటి కేసీఆర్ సర్కార్ తీవ్ర అన్యాయం చేసిందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వంతో, ఏపీ ప్రభుత్వంతో మాజీ సీఎం కేసీఆర్ లోపాయికారిగా వ్యవహరించారు అన్నారు. మరిన్ని వివరాలు సచివాలయం నుండి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
అంశం మరొకసారి ఎన్నికల ముందు రాజకీయ చిచ్చుకు మొదలుపెట్టింది. రాజకీయ చిచ్చుకు దారితీస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. నిన్న మొన్న అటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కేఆర్ఎంబికి కృష్ణా ప్రాజెక్టులను అప్పగించే ప్రయత్నానికి ఒప్పుకుంది రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆరోపణలు చేస్తుండగా దానికి సీఎం ఇటు ఈ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో గంభీరమైన తీవ్ర ఆరోపణలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే తెలంగాణకు ఉమ్మడి ఏపీ ఉమ్మడి రాష్ట్ర పాలనలో కూడా జరగనంత అన్యాయం చేసింది, సాగునీటి వ్యవస్థనంతా ధ్వంసం చేసింది, తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసింది. ఆంధ్ర పాలకులకు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు హయాంలో కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న హయాంలో కూడా ఇటు సంగం బండ, ఇటు మరోవైపు పోతిరెడ్డిపాడు కావచ్చు, పలు ప్రాంతాల నుంచి కృష్ణానది జలాలను తరలించుకుపోయినప్పుడు ఒక్క మాట మాట్లాడలేదు, అడ్డుకునే ప్రయత్నం చేయలేదు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి సీఎం కేసీఆర్ అని కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అక్కడ గతంలో కేఆర్ఎంబి ప్రాజెక్టులు అప్పగింత విషయంలో కేంద్ర ప్రభుత్వంతో జరిగినటువంటి చర్చలు, ఆ చర్చల్లో అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి షరతులకు ఒప్పుకున్నటువంటి పత్రాలను కూడా మీడియా సమక్షంలో ప్రదర్శించడం జరిగింది. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఈ నదీ జలాలు K R M B Krishna river board management board అనే అంశంలో వాటికి ఆ krishna river మీద ఉన్నటువంటి ప్రాజెక్టుల అప్పగింత అనే విషయం అనేది పెద్ద వివాదంగా తయారైంది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పటి ప్రస్తుత అప్పటి హయాంలో ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి అప్పటి సాగుదల సాగునీటి ప్రాజెక్టుల మంత్రి హరీష్ రావు కావచ్చు, అప్పటి ముఖ్యమంత్రి రెండో దఫా అధికారంలోకి వచ్చాక సాగునీటి పారుదల శాఖ ముఖ్యమంత్రి తన దగ్గర పెట్టుకోవడము, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా కూడా తనే వ్యవహరించడం, ముఖ్యమంత్రి ఆ బాధ్యతలు చూడడం కూడా ఈ అన్యాయానికి ఏదైతే నదీ జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగడానికి ఒక కారణమైందని కూడా ఎత్తి చూపడం జరిగింది. అటువైపు వస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టే ప్రయత్నంలో తీవ్ర విమర్శలు చేశారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా రానున్న అసెంబ్లీ బడ్జెట్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చకు పెడతాము, రావాలని కూడా మాజీ సీఎం కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిన పరిస్థితి. ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళ మధ్య రానున్న బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. పార్లమెంట్ ఎన్నికల సమీపిస్తున్న సమయంలో రెండు పార్టీలు కూడా విమర్శల దాడికి ప్రతి దాడికి దిగుతుండడంతో అప్పుడే ఎన్నికల వాతావరణం వేడెక్కిన పరిస్థితి అయితే మనకు కనబడే పరిస్థితి. ఇక బడ్జెట్ సమావేశాలు మరి ఈ విమర్శలు ప్రతి విమర్శల నేపథ్యంలో మరి బడ్జెట్ సమావేశాలు కూడా ఏ రూపంలో జరగబోతున్నాయి, ఏ రకంగా అంటే చర్చకు దారితీస్తాయి అనే ఒక ఆసక్తికరమైన పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. మొత్తం మీద గత ఎంతో కాలంగా జరుగుతున్నటువంటి ఈ నదీ జలాల వివాదం ఈసారి మరో మరింత తీవ్రత రూపం దాల్చే అవకాశం మనకు కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒకవైపు కృష్ణానది ప్రాజెక్టులను తమ ఆధీనంలోకి రా ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్న పరిస్థితిలో ఈ విమర్శలు, ఈ వాదనలు తెర మీదకి రావడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. అటు కేంద్ర ప్రభుత్వం విధానాలకు ఇక్కడి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణ ప్రయోజనాలను అంటే ప్రయోజనాలను ఎక్కువగా రాబట్టుకోవడానికి, గతంలో జరిగిన అన్యాయాలను అంటే గతంలో జరిగినటువంటి పొరపాట్లను చక్కదిద్దడానికి ఏం ఏ రకం చాకచక్యంతో వ్యవహరిస్తుందో అనేది వేచి చూస్తే కానీ తెలియని పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.